ఎస్, నమస్తే అండి. Welcome to Suresh Hindi Academy. ఇక అన్ని జిల్లాల DEO ఆఫీసుల నుండి పత్రికా ప్రకటనలు విడుదల చేయబడుతూ ఉన్నాయండి. ఎక్కడ అటెండ్ అవ్వాలి, ఎక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి అన్న దానికి సంబంధించి ఆ DEOలు పత్రికలకి ప్రకటన విడుదల చేస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పటికీ కూడా మెరిట్ లిస్ట్ అయితే రాలేదు, ఏ అభ్యర్థికి మెసేజ్ రాలేదు, ఎవరి క్యాండిడేట్ లాగిన్లో కూడా ఇంకా ఎటువంటి సమాచారం లేదు. ఓకేనా? సో ఇప్పుడు సమయం 9 అవుతోంది, ఇంకా 10:30కు ఈ యొక్క మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరి ముఖ్యంగా కడప జిల్లాకి సంబంధించినటువంటి వివరాలను మనం చూద్దాం. కడప జిల్లా DEO గారు మరి పత్రికా ప్రకటనను విడుదల చేశారు. మెగా DSC 2025 అభ్యర్థులకు సూచనలు. త్వరలో జరగబోయే ఉపాధ్యాయుల నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా DSC 25 అభ్యర్థులకు ఒరిజినల్ సర్టిఫికెట్ పరిశీలన కడప నగరంలోని బాలాజీ నగర్ నందుగల SV engineering కళాశాల యందు నిర్వహించబోతున్నారు. ఓకేనా? ప్రతి DEO కూడా పత్రికా ప్రకటన విడుదల చేయబోతూ ఉన్నారండి. ఎక్కడ నిర్వహిస్తారు అన్న దానికి సంబంధించి మరి సమాచారం అందుకున్నటువంటి అభ్యర్థులు ఎక్కడి నుండి ఈ అభ్యర్థులు సమాచారం అందుకుంటారు? ఈ యొక్క వెబ్సైట్లో. ఓకేనండి. సో మరి ఈ యొక్క వెబ్సైట్లో నేను మీకు చూపించాను చూడండి, ఇది మన ఈ యొక్క మన అఫీషియల్ వెబ్సైట్ అండి. మరి ఈ వెబ్సైట్లో పైన ఈ యొక్క ఒక్క కలర్లో ఈ యొక్క క్యాండిడేట్ లాగిన్ని టచ్ చేసినట్లయితే చూడండి, ఈ విధంగా ఎంటర్ your user name మరియు పాస్వర్డ్ అనేటటువంటిది వస్తుంది. అది ఎంటర్ చేసి మనం ఎక్కడికి రావాలనో అందులోనే ఏ రోజు రావాలి, ఎక్కడికి రావాలనేటటువంటిది ఉంటుంది, దాన్ని తెలుసుకోవాలి. సమాచారం అందుకున్న అభ్యర్థులు టీంల వారీగా పరిశీలన నిమిత్తము SV engineering కళాశాలలో హాజరు కావలేను. అభ్యర్థులు తప్పనిసరిగా వారి వారి లాగిన్ నందు సంబంధిత వెబ్సైట్ ద్వారా ఇంటిమేషన్ లెటర్ను డౌన్లోడ్ చేసుకొని అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు ఇంటిమేషన్ లెటర్ ఇందులోనే నేను ఇందాక క్యాండిడేట్ లాగిన్ చూపించాను కదండి, అందులో వస్తుంది. ఓకే, లేదా ఒక మీకు మెసేజ్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. సో ఇంటిమేషన్ లెటర్ను డౌన్లోడ్ చేసుకొని అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు 5 పాస్పోర్ట్ ఫోటోలతో పరిశీలనకు హాజరు కావడానికి ముందుగానే తప్పనిసరిగా సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వెబ్సైట్లో ఆ క్యాండిడేట్ లాగిన్లో అప్లోడ్ చేయాల్సినటువంటి ఏరియా ఉంటుంది, అందులో అప్లోడ్ చేసుకొని పరిశీలన సమయంలో సంబంధిత పత్రాలన్నీ అటెస్టెడ్ కాపీలండి. సో 3 సెట్ల అటెస్టెడ్ కాపీలు ఒక ఫోల్డర్ నందు భద్రపరిచి ఫోల్డర్ పైన హాల్ టికెట్ నెంబర్ వేసి సమర్పించాలి. మూడింటిని కూడా ఒక కవర్లో, సో మ్యాక్సిమం క్లాత్ కవర్లో అండి, క్లాత్ కవర్లో మనం నిక్షిప్తం చేసి వాటన్నింటినీ కూడా దేనికి దానికి సపరేట్ పిన్ లేదా ట్యాగ్ వేసేసి మరి దానిపైన హాల్ టికెట్ నెంబర్ వేయాలి. మన హాల్ టికెట్ నెంబర్ వేయాలండి. ఓకేనా? మన సబ్జెక్ట్ నెంబర్, పేరు, హాల్ టికెట్ నెంబర్ వేసేసేయండి. ఓకేనండి. ఇక ఈ కార్యక్రమానికి సంబంధించి జిల్లా విద్యాశాఖ, రెవెన్యూ అధికారులు, దాదాపుగా 68 మంది మన కడప జిల్లాలో ఈ యొక్క 68 మంది 17 టీములు వెరిఫికేషన్ సభ్యులతో పాటు 30 మంది వాలంటీర్లు అందుబాటులో ఉండి పరిశీలనకు సిద్ధమవుతూ ఉన్నారు. అభ్యర్థుల వయస్సు, అర్హతలకు సంబంధించిన అన్ని రకముల సర్టిఫికెట్లతో పాటు అవసరమైన ఒరిజినల్ పత్రాలను వెంట తీసుకుని రావాలేను అని జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి డాక్టర్ ఎస్ షంషుద్దీన్ గారు ఈ పత్రికా ప్రకటనను విడుదల చేయడం జరిగిందండి. ఓకేనా? మరి అందరూ సిద్ధంగా ఉండండి. అదేవిధంగా మరి వెస్ట్ గోదావరి నుండి, ఈస్ట్ గోదావరి నుండి, వెస్ట్ గోదావరి నుండి అయితే మరి సో అంతా కూడా వెస్ట్ గోదావరిలో అయితే ఎక్కడ సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరగబోతోందంటే వాళ్ళైతే వెస్ట్ గోదావరి వాళ్ళు డేట్తో సహా ఇచ్చేస్తున్నారు, 25/8/2025 అనేటటువంటి దీంతో వాళ్ళు సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అండి, సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల. అదేవిధంగా మనం ఇందాక చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరిలో అయితే, ఉమ్మడి ఈస్ట్ గోదావరిలో అయితే ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజ్, చేబ్రోలు, గొల్లప్రోలు మండలం, ఓకేనండి, దివి. సో ఈ ప్రాంతంలో 25/8/2025 అని డేటుతో సహా అనౌన్స్ చేస్తున్నారు. సో ఈ కడప జిల్లాలో అయితే ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, కానీ మిగతా అన్ని చోట్ల డేట్లతో సహా అనౌన్స్ చేస్తున్నారు. ఓకేనండి, thank you very much. మరింత తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ అప్డేటెడ్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. Thank you very much.